భారతదేశంలోని తత్వవేత్తలలో అగ్రగణ్యుడు మరియు సంఘ సంస్కర్త. అతను ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించడానికి కేరళలోని కుల వ్యతిరేక సమాజంలో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా సంస్కరణ ఉద్యమానికి నాయకత్వం వహించాడు. ఒకే కులం, ఒకే మతం మరియు మానవులందరికీ ఒకే దేవుడు అని అతను ఉద్యమాన్ని నిర్వచించిన గొప్ప మానవతావాది శ్రీ నారాయణ గురు. శ్రీ నారాయణ గురు ఆగస్టు 20, 1856లో కేరళ రాష్ట్రం తిరువనంతపురం సమీపంలో చెంపజండి అనే గ్రామంలో ఈలవ అనే కులానికి చెందిన వ్యవసాయ కుటుంబంలో మదన్ హాసన్, కుటియమ్మ దంపతులకు జన్మించాడు. అతని విద్యాభ్యాసం మూతపిల్లై అనే గురువు ఆధ్వర్యంలో గురుకులంలో కొనసాగింది. శ్రీ నారాయణ గురుగారి తల్లి అతను 15 ఏళ్ల వయసులోనే మరణించింది. 21 సంవత్సరాల వయసు వచ్చే నాటికి తనకు విద్యాభ్యాసం చేయించిన పండితుడు రామన్ పిల్లై అసన్ వద్ద వేదాలు, ఉపనిషత్తులు మరియు సంస్కృతం యొక్క సాహిత్యం మరియు తార్కిక వాక్చాతుర్యం నేర్చుకోవడానికి సెంట్రల్ ట్రావెన్కోర్కు వెళ్ళాడు. శిక్షణ తీసుకున్న ఒక సంవత్సరం తర్వాత తన కాళీయమ్మను వివాహం చేసుకున్నాడు. కానీ త్వరలోనే సంఘ సంస్కర్తగా తన ప్రజా జీవితాన్ని ప్రారంభించేందుకు నిర్ణయించుకున్న కారణంగా దాంపత్య జీవితానికి దూరమై ఇంటి నుండి బయలుదేరి కేరళ, తమిళనాడు రాష్ట్రాలలో పర్యటిస్తున్న సందర్భంలో చటంపి స్వామికల్ అనే సంఘ మరియు మత సంస్కర్తను కలుసుకొని ధాన్యం మరియు యోగా నేర్పిన గురువు అయ్యప్ప స్వామిని నారాయణ గురు పరిచయం చేశాడు. మరుత్వామల పర్వతం వద్ద పిల్ల తాగడం గుహకు చేరుకునే వరకు నారాయణ గురు తన సంచారాన్ని కొనసాగించాడు. గుహలో 8 సంవత్సరాలు ధ్యానం చేసి జ్ఞానోదయం పొందినాడు. ఆయన నేర్చుకున్న సంస్కృత భాషలో ఆయుర్వేద ఔన్నత్యం గురించి రచనలు చేశారు. రచనలతో పాటు వివిధ మత గ్రంథాలను కూడా అధ్యయనం చేశారు. 1888లో అరవిపురం సందర్శించి నెయ్యర్ నది సమీపంలోని గుహలో చేస్తాడు. అక్కడ నారాయణ గురు ప్రముఖ శిష్యులలో మొదటివారైన సనాతన నాయర్ కుటుంబానికి చెందిన శివలింగ స్వామి దాసకల్ నారాయణ గురుని గుర్తించాడు. నారాయణ గురుగారు అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి శివాలయాన్ని నిర్మించారు. శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి నీకేమి అర్హతలు ఉన్నాయని ప్రశ్నించిన బ్రాహ్మణులకు ఈ శివుడు బ్రాహ్మణ శివుడు కాదని, మా నిమ్న కులాలకు చెందిన శివుడని కులతత్వానికి వ్యతిరేక బ్రాహ్మణులకు సవాలు విసిరారు. నారాయణ గురు తన స్థావరాన్ని 1904లో వర్కాల సమీపంలోని శివగిరికి మార్చారు. అక్కడ అతను సమాజంలోని అట్టడుగు వర్గాల పిల్లలకు విద్య నేర్పడానికి పాఠశాలలను ప్రారంభించి కులమతాలకు అతీతంగా అందరికీ ఉచిత విద్యను అందించారు. నిమ్న కులాలకు దేవాలయించారు. త్రినూర్, అంచుతెంగు, తలస్సేరి, కోజికోడ్ తదితర ప్రాంతాలలో దేవాలయాలు నిర్మించి ప్రజలంతా ఒక్కటేనని, దేవుడు ఒక్కడేనని అసమానతలు రూపుమాపడానికి ఆయన జీవితాంతం కృషి చేశారు. భారతదేశంలోని తత్వవేత్తలలో అగ్రగణ్యుడు.